అనిపిస్తుంది నవీన్ naveen yadav గారికి టికెట్ రావడం ఎట్లా అనిపిస్తుంది?
naveen yadav గారికి ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో టికెట్ congress పార్టీ తరఫు నుండి ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఎంఐఎం లీలా పార్టీ తరఫు నుండి పోటీ చేసినప్పుడు కూడా ఆయన సెకండ్ ప్లేస్లో వచ్చారు. మరి అదేవిధంగా మళ్ళీ తర్వాత పార్టీ మారిన తర్వాత కూడా అక్కడ రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వలేదని కాంగ్రెస్లో రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సమక్షంలో మన naveen yadav గారు ఉన్నారు కాబట్టి మేము కూడా గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుండి మేము తెలుగుదేశం పార్టీలో పనిచేసాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రా రాజకీయంగా ఎన్నో పార్టీలను చూసాం, ఎంతోమందిని చూసాం. కానీ naveen yadav అంటే అన్నగారు, ఎందుకంటే ఆయన పార్టీ పరంగా కాకుండా సోషల్ వర్కర్గా ఆయన ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ప్రజల్లో మంచి స్పందన, మంచి ఆయన యొక్క స్ఫూర్తి చాలా ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచినట్టయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గము అత్యధికంగా మెజారిటీతో గెలుస్తారు. మంచి డెవలప్మెంట్ కూడా వస్తుంది, ప్రజల్లో కూడా మంచి ఊపు వస్తుంది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కంపల్సరీ naveen yadav గారు ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో చేసినటువంటి మన టీఆర్ఎస్ కానీ మరి ఇంకా ఇతర పార్టీలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేరు, ప్రజలను చాలా మోసం చేశారు, ప్రజలకు చాలా మందికి కూడా ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. అంటే వేరే పార్టీ అంటే నేను వేరే పార్టీ నుండి కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే మాకు కావాలని ఏదో ఒకటి కేసులు పెట్టి కోర్టుల చుట్టుముట్టు తిప్పినటువంటి వ్యక్తి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. కాబట్టి ఇప్పుడు మన naveen yadav గారు వచ్చినందుకు చాలా సంతోషము.
Subscribe us and press the bell icon for more interesting updates.